ఇక కౌలవన్నము వాళ్ళు ఎత్తుతున్నారు, కౌలవన్నం వాళ్ళు ఎత్తుతున్నారు.
అందుకే అంటారమ్మా, నిన్న మొన్న మరింతే నిన్నగాక మొన్న మా రాజ్యం తీసినా దేశం తీసినాయో మన కొడుకుల చేతి లోపల పెట్టినావు నాదా, మన కోడళ్ళ చేతి లోపల పెట్టినావు. తొమ్మిది కాలేదు మన కోడళ్ళు అన్న మట్టుకొచ్చిరు నాదా, మన కోడళ్ళు మంచోళ్ళు రాదా.
అరే
ఇక రామయ్య ప్రాణనాదా ప్రాణనాదా, నేను అన్నాలు పెడతానని వరద బాంబ పాపకారి పార్వతి అన్నం తీసింది అత్తమ్మ, ఇక మేము వెళ్ళిపోతాను అన్న అన్నది అని చెప్పి ఆ పార్వతి ముగ్గురు చెల్లెల ఎప్పుడు పెట్టుకొని లోగిళ్ళ బయటికి వెళ్ళిపోతాను. ఆడు ఇల్లాలైనా వరద బాంబాదేవి నాదా రామయ్య నాదా, నీకు అన్నం పెట్టినా మరెంత చూసినవా, మన కోడళ్ళు అన్న పట్టుగా చెరు నాదో, నీకు అన్న పెడతానని తల్లి అన్న మూటలన్న ఇప్పవట్టనా, అన్న మూటలన్నా ఇప్పవట్టే, అన్న మూటలు ఇప్పుతంటే అన్నం లోపల ఉడుకుడుకు అన్నం లేదు.
అరే రే
ఇక మీది మానం ఉండే ఓ దేవుడా, మీది అట్టు ఉండే ఓ దేవుడా, ఇక కిందిది మాడు ఉండే ఓ దేవుడా, రెండు వాళ్ళ ఉష కూడా పోసినారా, ఒక్క పాలు అన్నం అన్నా పెట్టినారు. అన్నాన్ని కళ్ళ చూసే వరద బాంబ దాని గుండె జల్లువారే ఓ దేవుడా, గుండెలకు వెళ్ళవారే నారాయణ శంకరా భగవంతా.
అయినా ఎవరి వెళ్ళిన ఎవరి పాపము కాలమునకు గడవచ్చనా? అవసరం వెళ్ళాలి, వాసనము వెళ్ళాలి, వరసలు వెళ్ళాలి, భాగ్యము వెళ్ళాలి. నడవాత్రాన వచ్చిన భాగ్యం ప్రమాణమై ఉన్నది. నాలుక సంద్రములు ప్రమాణమై ఉన్నది. ఎవరి కొడుకులు ఎవరి కోడళ్ళు ఉన్నారు? బొర్రబరు ఉన్నారు, పోట్లాడు ఉన్నారు. పిల్లలు చూసి అప్పుడు బీడ చేసేవాళ్ళు ఉన్నారు.
తెల్లగుంటే దేవుళ్ళు నల్లగుంటే దయ్యాలనే వాళ్ళు ఉన్నా. నేను రాజ్యం దేశం పోవాలంతా సంపాదించినమ్మా. ఎక్కి చూడు ఎండు మాలు చూడు మాట జాతి మాలు ఆడిపాడ తల మాలు సంపాదిస్తుంది. నలుగురు కొడుకులు నలుగురు కోడలు అనుకున్నానేమా. అయ్యో నలుగురితో నాకు ఆట వినలేదని ఎప్పుడు ఎంతో వాళ్ళ తేరినామమ్మా. మా పోయేసేందుకు మన బిడ్డ సర్వదేవి పుట్టింది. బిడ్డ మీది ప్రేమలన్నా బిడ్డ మీది ప్రేమలన్నా బిడ్డ మీద ప్రేమ తీరలేదు, ప్రేమ తీరలేదమ్మా. కచ్చకాంత పసి బిడ్డ మన బిడ్డ ఉన్నా. మన కొడుకులన్నా ఆ కొల్ల ఓను, మన బిడ్డలన్నా ఆ బిడ్డ ఓను. ఎవరి కొడుకులు ఎవరి బిడ్డలమ్మా, ఎవరి కోడళ్ళు ఉండలేమాయమ్మా. అయ్యా ఎవరి కోడళ్ళు ఎవరి బిడ్డలు ఉన్నారు? బిడ్డను ఆదుకుందాము. ఎప్పుడు రాజ్యం దేశం అందరికి అప్పచెప్పింది నేను. అయినా కోడళ్ళు ఎప్పుడు మరి కొంత పొత్తు పోతే గంజి మాపు వస్తుంది, మాపు పోతే గంజి పొత్తు పోతాయున్నాను. తీగల పట్ట గంజి దోమల పట్ట గంజి పోతాయున్నాను. సిలకలేనటువంటి శృంగారమన వేళ పలికి పొంగిరవాని భాగ్యమేళ. సిలకలేనటువంటి శృంగారమన వేళ పలికి పొంగినవాని భాగ్యమేళ. పూతకాతలేని పడవరుచము ఏలా, సీతకాతివ్వని దాత ఏలా. పాపకరుడు సేరు పండిన పరమేలా, దీపము లేనిల్లు తేజమేలా. అన్నము ఎన్ని రోజులు పాసిపోయిన అన్నము పుసిపోయిన అన్నము తిన్నగాని మన బిడ్డకు పాలిచ్చమని ఎవరు లేరమ్మా. ఇటువంటి అన్నం పెడతాను ఎప్పుడు కోడలికి ఇటువంటి అన్నము ఇటువంటి గంజి గడక పోతుండ్రు అన్నగాని కొడుకులతో చెప్తే కొడుకులు వచ్చి కోడళ్ళ దెబ్బలు కొడతారమ్మా. అదే నలుగురు నాలుగు కాలి ఉన్నట్టులే మన బతుకు పాడువాడా మన బతుకు పాడువాడా ఉత్తరాలు బాలు గుడిగా బాగుందో ఉత్తరాలు బాబు మనకు కొడుకులు కావాలంటే కావాలంటే మనం కోటక దేవతరా పూజ చేసిన నా కొడుకులాగా నేను చేసిన కొడుకుల లగ్నం చేస్తే నాకు నలుగురు కోడళ్ళు, అయ్యా నలుగురు కొడుకులు, నాకు ఒక బిడ్డని ఎంతో సంపాదపడుతున్నామ్మా. మనకొక బిడ్డ
బిడ్డ
బిడ్డరావే సరోజనా సరోజనా బిడ్డనన్న బాగా రాజురో నా బిడ్డ ముందు చూస్తే బాయి కూడా బాగున్నా నలుగురు నలుగుతాము బాలు దేవుడు చేస్తే ఆ దేవుడు కూడా ఉండవే ఉండవు నాకు ఎక్కడ ఉంటే నా బిడ్డ మనకు ముందు చూస్తే బాయి కూడా బాగున్నా అమ్మ రావే బ్రహ్మ బ్రహ్మ మన అన్న మన కన్నా సేదు ఆయన, మన అన్న మన కన్నా సేదు ఆయన. అమ్మ ఇసవంటి అన్నం మనం తింటే నా అచ్చబోయే జీవితం బేవుతున్నదా? అమ్మ మరణం అన్నా అవుతావుగా. నా బిడ్డ ఎవరి పాలునే మాయమ్మ. వల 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 రాజురా మాయమ్మ. కలకల కలకల కంటే నీళ్ళు తీసుకుంటే అమ్మ మాకు అన్నం పెట్టలేక మమ్మల్ని మరణం చేస్తారా మీరు? ఎన్ని రోజులు బతుకుతారమ్మా? మీకు ఒక కుట్ర కుట్ర కలిగింది. మాకు లగ్గాలయ్యి నలుగురు కోడళ్ళు నలుగురు కొడుకులు అయినాక లగ్గాలు చేసినాక మీ ముసలితనానికి మళ్ళీ బిడ్డ కావాలని వరం పట్టిన మీకు కుట్రరు ఆ యొక్క కుట్రరు ఉన్నది. కవరవే రాజ్యములు కాంతతో పాండవులు బాధించి ఎల్లండు బతికిరయ్యా. శ్రీరామ సతవైన సీతనెత్తకపోయి దశకాంతుడెల్లాను ధరణి ఏలే. దేవకి బిడ్డను తెగనికి కంసుండున్న తడన్ని తెలవనారన్నముండే పాంచాలియగు బాడు భరతి మోమించే సింహ బాలుడెల్లండు శ్రమనుందే. ఇప్పటి కాలం అందున ఈనాడు మమ్మల్ని దూషించి మాకు అన్నం పెట్టక మేము మరణమవుతామమ్మా. ఎన్నాళ్ళు బతుకుతలే ఓయమ్మా. విలవిల విలువల ప్రాణం ఇల్లాడుతుంది ఓ గడియా
రెండు
ఓ ఒక గడియా రెండు గడియా భార్య భర్తలు ఇద్దరు విలవిల విలవిల అనుకుంటా అన్నం తెలియక యశోద వారేది బిడ్డ బొమ్మ చూసుకుని వాళ్ళ తీర్థయి ఉన్నారు.
అయ్యయ్యో యా రామ రామ రఘు రామ దేవ దేవ రామ
అయ్యో రామ.
భార్య భర్తలు రామ నాదా నాకు తెలవకుంటే నాదో కొడుకుల చేతుల రాజ్యం పెడితివి నాదా, కొడుకుల రాజ్యం అయిపోయనా, కోడళ్ళ దేశం అయిపోయనా, ఎలా కడుపుల మేగులు గుంజుకత్తన్నాయో మన కడుపు ఇప్పుకుంటే మన కాళ్ళ మీద పడుతుందన్నవు నాదా. ఒకవేళ మనం కొడుకులతో చెప్పుకుంటే కొడుకుల గుళ్ళు కోడళ్ళ గుళ్ళు అవుతుంది అన్నవు నాదా. నాదా ఈ ఎల్లకి రోజు మన ప్రాణానికి మనం పోతాం కానీ మనకు లేక లేక ఒక్క బిడ్డనే నాదా. మన బిడ్డను ఎవరి చేతి లోపల పెడదామని ఆ భార్య భర్తలు ఇద్దరు సరదయ్యనా ఈ చలిగంజ పురుగంజ తిందామని పాపకారి పార్వతి రాకుంటే పోకుంటే జీవనాలు ఎత్తమని ఒక్క పాలు అన్నం పెట్టింది, రెండు వాళ్ళ ఉసుక పోసింది. ఆ కట్టుకున్న భర్త ఏమన్నాడు, బాబా నేను మగపురుగు జగపురుగును చూసిన నువ్వు పసిపిల్ల తల్లి పాలు లేక మరి బిడ్డ ఎడుతాను, ఆ అన్నం తింటే మరి ఎంత నీ సరిపురాల పాలు పడుతున్న బిడ్డకు పాలేయచ్చు, అన్నం తినమన్నాడే రామో. ఈ అన్నం పాడుగాను, ఈ అన్నం నేను ఎట్ట తినన్నాని ఆడివిల్ల వరద బాబదేవి అన్నాము బేటకు వచ్చినారా, అన్నాము బేటకు వచ్చినారా, అన్న బేటకెళ్ళి వచ్చి అన్నాన్ని చూస్తుంటే చలిగల్లి పులిగల్లి ఉన్నది, మీది మాడు మరి మీది అట్టు కింది మాడు ఉన్నది, రెండు వల్ల ఉసుక ఉన్నది, ఒక్క పాలు అన్నం ఉన్నది. భగవంత ఈ అన్నం ఎట్ట నేను తినన్నాని ఈ ఒక్కొక్క మెతుకున్నదే అన్నవన్న తల్లి అరవట్టే ఒక్కొక్క మెతుకు ఏరుతంటే రెండు వల్ల ఉసుకెళ్ళింది, ఒక్క పాలు అన్నం వెళ్ళింది. కన్న తల్లి రెండు ముద్దలు విసిగింది. నాలో నా కడుపు నేనట్టు చూసుకోవాలి, నువ్వు ఒక్క బుక్క తిని నేను ఒక్క బుక్క తింటున్నాని తల్లి ఒక్క బుక్క తింటా భర్త చేతి కింద ఉన్నదేవా.
పరబ్రహ్మ ఏమంటా చెప్పుతుంది అయ్యో నాకు ఎప్పుడు పిలిచిన అన్నం ఎప్పుడు ఏదైనా నా చేతికి ఇస్తాయున్నావా అమ్మా నువ్వు పశువుల తల్లి పచ్చి బానిసం అమ్మా నువ్వు.